హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి ప్రెసెంట్ టెట్ ఎగ్జామ్స్కి అయితే కేవలము ఫార్టీ డేస్ సమయం మాత్రమే ఉంది. మరి అంతకుముందు ప్రిపరేషన్ స్టాండర్డ్స్ వేరు, మరి ఈ ఫార్టీ డేస్ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ వేరు. మరి ప్రెసెంట్ ఉండేటువంటి ఫార్టీ డేస్ సమయాన్ని మనం ఏ విధంగా వినియోగించుకోవాలి, టెట్ స్కోర్ ఎందుకు కీలకమని చెప్తున్నాము, ఈసారి వన్ ట్వంటీ కాదు వన్ థర్టీ ప్లస్ టార్గెట్లో పెట్టుకుంటేనే మీరు డిఎస్సిలో హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ సాధించగలరు అని ఎందుకు చెప్పగలుగుతున్నాము అనేది ఒక చిన్న మోటివేషన్ వీడియో. ఫ్రెండ్స్, మీరు వీడియో చివరి వరకు చూస్తే hundred percent TET preparation standards ఏ విధంగా ఉండాలి అనేది మీకు ఒక స్పష్టత ఏర్పడడం అయితే జరుగుతుంది. మరి ప్రిపరేషన్ స్టాండర్డ్స్ చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మనం ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని కంప్లీట్గా టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్తో మనము క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. S G T full course all subjects base చేసుకొని మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వింటూ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకునేటువంటి అవకాశం కల్పిస్తూ టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలము ప్రెసెంట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే తీసుకుంటున్నాము. ఇదొక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. నిన్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము, ట్వంటీ ఫస్ట్ అనగా నిన్న నిన్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఎవరైనా నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ రోజు వరకు కూడా మీకు అవకాశం ఇచ్చాము కాబట్టి ఈ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్తోనే మీరు జాయిన్ కావచ్చు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two S G T పరంగా ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ షేర్ చేస్తా. మీరు జాయిన్ అయితే మీకు నిన్నటి షెడ్యూల్తో పాటు ఈ రోజు షెడ్యూల్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. డైరెక్ట్గా six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number కింద ఇచ్చాం చూడండి, eight zero seven four one double seven three double two. Friends, మళ్ళీ చెప్తున్నా, PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసిన తర్వాత పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేసి నిన్నటి షెడ్యూల్తో పాటు ఈ రోజు షెడ్యూల్ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని మీకు డౌట్ కూడా రావచ్చు. మరి ఒక్కసారి షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే నిన్న ఇచ్చినటువంటి షెడ్యూల్ అనమాట. Daily three or four subjects ఉంటాయి. మరి ఆ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, ప్రతిరోజు ఆ షెడ్యూల్ మీకు క్లియర్గా గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. మీకంటూ ఒక పాస్కోడ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. బట్ అదే రోజే వినాలా, నెక్స్ట్ రోజు ఓపెన్ కావని మీకు డౌట్ అడగచ్చు. ఫ్రెండ్స్, మనమైతే షెడ్యూల్ ప్రకారం క్లియర్గా thirty five to forty days కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. బట్ వ్యాలిడిటీ మాత్రం మీకు టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి సిలబస్ కూడా ఏదైతే ఎక్స్ట్రా సిలబస్ ఉంటుందో ఇదే ఫీజులోకే మీకు డిఎస్సి సిలబస్ కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇదొక మంచి అవకాశము. ఈ thirty five days forty days మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అయితే సాధించగలరు. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇలా మనం ఒక డైలీగా ఒక షెడ్యూల్ ప్రాసెస్, ఈరోజు డే టూ షెడ్యూల్ ఇచ్చాము. ఆల్రెడీ క్లాసెస్ ఎగ్జామ్స్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. మీరు ఎప్పుడు జాయిన్ అయినా కానీ మీకు ఇవ్వడం అయితే ఆ రెండు డే వన్ డే టూ రెండు షేర్ చేయడం అయితే జరుగుతుంది. అదేంటి త్రీ సబ్జెక్ట్సే ఉన్నాయి, మిగతా సబ్జెక్ట్స్ ఉండవని మీరు క్వశ్చన్ మార్క్ వేయొచ్చు. ఫ్రెండ్స్, ఒకేసారి మనం ఐదారు సబ్జెక్ట్ చదవలేం కాబట్టి ఈ త్రీ థర్టీ ఫైవ్ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. అంటే తెలుగు ప్రజెంట్ అయితే తెలుగు, సైకాలజీ, మ్యాథ్స్ జరుగుతుంది. మధ్యలోనే మీకు ఈవీఎస్, సైన్స్, సోషల్, అదేవిధంగా ఇంగ్లీషు, ట్రై మెథడ్స్, మీకు మొత్తము డిఎస్సి సిలబస్తో పాటు టెట్ సిలబస్ ఏదైతే ఉంటుందో మొత్తం మీకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా మీకు సిలబస్ ఇచ్చేటువంటి కంప్లీట్గా సిలబస్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మరి జాయిన్ కావాలి అనుకుంటే ప్రజెంట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఆఫర్తోనే ఉంది. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. మరి లేట్ చేయకుండా మెయిన్గా మన మోటివేషన్ వీడియో అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఈ ఫార్టీ డేస్ చాలా కీలకమని ఎందుకు చెప్తున్నాము? అసలు ఈ టెట్కి అంతకుముందు టెట్లకి చాలా డిఫరెన్స్ ఉంది. సో మీరు ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, I mean అప్లికేషన్స్ని బేస్ చేసుకొని మనం ఒక్కసారి ఒక్కసారి గుర్తు చేసుకుంటే పోయినసారి I mean ఫిబ్రవరిలో టెట్ జరిగినటువంటి అప్లికేషన్స్ అప్పుడు ఎంతమంది ఆస్పిరెంట్స్ ఎగ్జామ్ రాశారు, ఇప్పుడు ఎంతమంది ఎగ్జామ్ రాయబోతున్నారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అంతకుముందు టూ పాయింట్ సిక్స్ సంథింగ్ అనుకుంటా ల్యాక్స్, ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఫోర్ పాయింట్ సంథింగ్ ల్యాక్స్ ఉన్నాయి. అంటే ఆస్పిరెంట్స్ ఆల్మోస్ట్ రెట్టింపు సంఖ్యలో అప్లికేషన్స్ రావడం అయితే జరిగింది. ఎందుకు అంటే అంతకుముందు పోస్టుల సంఖ్య చాలా తక్కువ ఉండేది, six thousand five hundred plus. ఇప్పుడు ప్రెసెంట్ డబల్ త్రిబుల్ అయినాయి కాబట్టి, మెగా డిఎస్సి కాబట్టి సిక్స్టీన్ థౌసండ్ ప్లస్ పోస్టుల సంఖ్యలు కాబట్టి సో పోటీ కూడా చాలా హెవీగా ఉంటుంది. మళ్ళీ ఈ డిఎస్సి మిస్ అయితే మళ్ళీ డిఎస్సి రావడం చాలా కష్టము, ఇలాంటి పోస్టుల సంఖ్య రావడం ఇంకా చాలా కష్టం అనేటువంటి ఆలోచనతో అందరూ ప్రిపరేషన్ మీద అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫోకస్ అవుతున్నారు. మరి ప్రెసెంట్ టెట్ మీద ఎందుకు టార్గెట్ పెట్టారు అంటే టెట్లో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ పెంచుకుంటేనే టెట్లో ఉండేటువంటి ప్రతి సిలబస్ మీకు డిఎస్సిలో యాడ్ అవుతుంది. అదేవిధంగా టెట్లో వచ్చినటువంటి మార్క్స్ అనేటివి ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ మీకు డిఎస్సిలో కూడా యాడ్ అవుతుంది. కాబట్టి ఈ రెండు కీలకం చూడండి. టెట్లో మీరు ఎంత స్కోర్ పెంచుకుంటే మీరు డిఎస్సిలో కూడా ఆటోమేటిక్గా మీరు టెట్లో స్కోర్ పెరుగుతూ ఉంటే డిఎస్సిలో కూడా మీరు మార్క్స్ ఇప్పుడే ఇంక్రీజ్ చేసుకుంటున్నట్టు. మీకు for example one twenty marks వచ్చాయి, పోయినసారి హండ్రెడ్ వచ్చాయి అనుకోండి, hundred by one fifty into twenty calculate చేయండి, మీకు డిఎస్సి పరంగా ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ మార్క్స్ తెలుస్తుంది. ఇప్పుడు మీరు వన్ థర్టీ టార్గెట్ పెట్టుకున్నారనుకోండి, one thirty by one fifty into twenty చేయండి, ఎంత ఇంక్రీజ్ అయిందనేది తెలుస్తుంది. ఆ ఇంక్రీజ్ అయిన స్కోర్ మీకు ఆటోమేటిక్గా డిఎస్సిలో యాడ్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ టెట్లో మీకు మంచి స్కోర్ వచ్చింది అంటే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పర్ఫెక్ట్గా ఉన్నట్టే కదా. మీరు ఈ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి కాబట్టి ఇదే సిలబస్ మీకు డిఎస్సిలో ఉంటుంది, ఇంకా కొత్తగా సిలబస్ యాడ్ అవుతుంది. అవునా, టెట్లో ఉండేటువంటి సిలబస్తో పాటు ఇంకా నైన్త్ కానివ్వండి, టెన్త్ రిలేటెడ్ టాపిక్స్ కానివ్వండి, లేదా జీకే కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, విద్యా దృక్పథాలు కానీ, ఇలా డిఎస్సిలో ఇంకా కొత్తగా సిలబస్ యాడ్ అవుతుంది. కాబట్టి ఆ కొత్త సిలబస్తో పాటు ఇది కూడా మీరు రివిజన్ చేయాలి అనుకుంటే ఆ ఇన్ టైంలో చాలా వరకు టెట్ తర్వాత two and half month to three months అయితే పక్కాగా గ్యాప్ ఉంటుంది. ఆ త్రీ మంత్స్ సమయంలో కొత్త సిలబస్తో పాటు మనం ఈ సిలబస్ కూడా కవర్ చేసుకోవాలి అనుకుంటే అప్పుడు మీకు పర్ఫెక్ట్గా సమయాన్ని మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి అంటే ఈ టెట్ ప్రిపరేషన్ చాలా చాలా కీలక పాత్ర అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే పోషిస్తుంది. అందుకే ఈ సమయాన్ని మాత్రం మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. ఈ ఫార్టీ డేస్ అస్సలు సమయాన్ని వృధా చేయొద్దు. అంతకుముందు ఏం ప్రిపేర్ అయ్యారో ఒక ఎత్తు, ఇప్పుడు ప్రిపరేషన్తో పాటు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తూ, number of model papers practice చేస్తూ మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పెంచుకోండి. పక్కాగా మీరు టెట్లో హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న స్కోర్ కన్నా ఎక్కువగానే రీచ్ అవుతారు, రీచ్ కావాలి కూడా. సో ఆ స్టాండర్డ్లోనే ప్రిపేర్ అవ్వండి. ఎవరో చెప్పిన మాట అస్సలు వినొద్దు. సోషల్ నెట్వర్క్స్కి చాలా వరకు దూరంగా ఉండండి. నాకు జాబ్ వస్తుందా, జాబ్ రాదా, ఇంత కాంపిటీషన్లో నేను తట్టుకోగలనా అనేటువంటి నెగిటివ్ ఆలోచనలు ఉంటే ఫస్ట్ ఆ నెగిటివ్ ఆలోచన నుంచి బయటికి రండి, పాజిటివ్తో వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ అయితే సాధించగలరు. ఖచ్చితంగా పాజిటివ్తోనే ఉండాలి. నెగిటివ్ ఆలోచనలు ఎప్పటికీ మీ మైండ్లోకి రానివ్వకూడదు. అదేవిధంగా సోషల్ నెట్వర్క్స్కి పాసిబిలిటీ ఉన్నంత వరకు చాలా వరకు దూరంగా ఉండండి. I mean Facebook కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, అన్నెసెసరీ యూట్యూబ్ వీడియోస్ కానివ్వండి, I mean comedy subject పరంగా ఓకే, సబ్జెక్ట్ పరంగా మేము కాదనము, బట్ అన్నెసెసరీ చాటింగ్ కానివ్వండి, అన్నెసెసరీ కన్వర్జేషన్ కానివ్వండి, అన్నెసెసరీ టైం వేస్ట్ కానివ్వండి, ఇప్పుడు మీరు చేయాల్సిందైతే కాదు. సో ఈ సమయంలో మీరు social networks, unnecessary conversation, message చాటింగ్లకు చాలా వరకు దూరంగా ఉండండి. సో ఎప్పుడైతే మీరు వాట్సప్, ఫేస్బుక్, టెలిగ్రామ్లకు దూరంగా ఉంటారో ఆటోమేటిక్గా మీరు స్కోర్కి దగ్గరగా ఉంటారు. రెండు ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అనమాట. మీరు సోషల్ నెట్వర్క్స్ ఎంతవరకు అయితే అవాయిడ్ చేస్తారో మీరు డిఎస్సి జాబ్ అనేది మీకు అంత దగ్గర అవుతుంది అనేటువంటి మాట మాత్రము హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. టెక్స్ట్ బుక్స్ బాగా ఫోకస్ చేయండి, text books number of times బాగా రివిజన్ చేయండి. ఉన్న వాటిని మాత్రము ఏ టాపిక్ మిస్ చేయకుండా క్షుణ్ణంగా ఇచ్చినటువంటి సమయాన్ని మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయం సాధించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.